తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. AP పోలీసులకు రక్షణ లేదా? ఈ టైటిల్ ఎందుకు పెట్టాను ఏంటి అనేది కూడా మీకు వివరిస్తాను. సో ఏ రాష్ట్రంలో లేని పరిస్థితి అంతా కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. అది మరి ఎంత దౌర్భాగ్యమో దరిద్రమో అర్థం కావట్లా. రాజకీయాలు ఎంత దుస్థితికి జారిపోయినాయి అంటే అధికారులు ఎవరో కూడా వాళ్ళ నియమ నిబంధనలు పాటించి వాటికి లోబడి పనిచేయడానికి మాత్రం అవకాశాలు లేకుండా పోయినాయి. దానికి ప్రత్యక్ష ఉదాహరణగా గత కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. ప్రధానంగా అన్ని శాఖల కంటే కూడా పోలీస్ శాఖ పైన ఈ ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. సాధారణంగా పోలీసులు అంటే ఎవరండి? సమాజంలో పోలీసులు ఎంత బాధ్యతతో ఉంటారు, వాళ్ళు ఎన్ని త్యాగాలు చేస్తారో గుర్తుంచుకోండి. ఒక్కసారి పోలీసులు అనే వాళ్ళు సమాజంకి కొంచెం దూరంగా ఉన్నారు, లేకపోతే వాళ్ళ విధులకి గైర్హాజరయ్యారనుకోండి, ఎట్ ఏ టైం అందరు పోలీసులు ఏమవుతుంది చూడండి ఒకసారి, ఒక్కడన్నా రక్షణ ఉంటుందా? ఇవాళ అదే పోలీసులు ఇటు లా అండ్ ఆర్డర్ కావచ్చు, ఓ ప్రక్కన ట్రాఫిక్ కావచ్చు, ప్రతి ఒక్కటే నియంత్రిస్తున్నారు కదా. అఫ్కోర్స్ ప్రతి శాఖలోనూ కొంతమంది ఉంటారు ఓవర్ యాక్షన్ గాళ్ళు, లేకపోతే ముడుపుల కోసం చేసేవాళ్ళు. అలాగని అందరికీ ఆపాదించలేంగా. మీరు ఉదాహరణకి ఒక సిటీలో ట్రాఫిక్ పోలీసు ఒక జంక్షన్లో లేడండి, ఏమవుతుంది? ఎవడిష్టం వచ్చినట్టు ఆడు బైకులు, కార్లు, ఆటోలు ఎటుపడితే అటు ఇక అడ్డదిడ్డాలకు వచ్చేస్తారు, ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోతుంది. ఒక్క 10 నిమిషాలు ఆ కానిస్టేబుల్ సేద తీరదామని అనుకుంటేనే ఆ పరిస్థితి దాపురిస్తుంది అని అంటే, ఒక్కరోజు వాళ్ళు విధులకు దూరంగా ఉంటే అప్పుడు మన సమాజం ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. దొంగలు కావచ్చు, రౌడీజం కావచ్చు, ఇక దాడులు కావచ్చు, ఎక్కడ ఏది ఆపలేం. మరి అటువంటిది పోలీసులు అర్ధరాత్రి అనక, అపరాత్రి అనక, తెల్లవారుజనక కొత్తగా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంట్లో ఎవరైనా వృద్ధులు చూసుకోవాల్సిన బాధ్యత ఉన్నా సరే విధులే ముఖ్యం అని చెప్పేసి వాళ్ళ ప్రథమ కర్తవ్యం అదే అన్నట్లుగా వాళ్ళు వ్యవహరిస్తూ ఉంటే, ఇవాళ పోలీస్ శాఖ పరిస్థితి ఎట్లాగుంది అండి? రాజకీయ నాయకులు పైచేయి అయిపోయి బెదిరించే పరిస్థితికి వచ్చింది. వాళ్ళు ఉద్యోగాలు చేయాలి అంటే భయపడే స్థాయికి తీసుకొచ్చారు. అది ప్రధానంగా 2019 నుంచి 24 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ రకంగా వ్యవహరించారో అనే దానికి ప్రత్యక్ష తార్కాణంగా కొంతమంది ఐపీఎస్ అధికారులు బలైపోయారు కదా, సస్పెండ్ అయ్యి. వాళ్ళ భవిష్యత్తు ఏంటి?
ఇప్పుడు వాళ్ళు ఓటమి చెందిన ప్రతిపక్ష హోదా లేకపోయినా ఏ విధంగా వ్యవహరిస్తున్నారు? మాజీ ముఖ్యమంత్రి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు పలుమార్లు ప్రెస్ మీట్లు పెట్టి పోలీసులకు వార్నింగ్లు, సప్త సముద్రాల అవతల ఉన్నా తీసుకొస్తాను, ఒక్కొక్కడికి బట్టలు ఊడదీస్తానని. ఆయన ఒకసారి ఆ పదం వాడారో లేదో ఇక ఆ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా ఇక అదే పాట పాడుతూ ఉన్నారు. ఉదాహరణకి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన ఇవే వ్యాఖ్యలు చేశారు. అలాగే vidadala rajini గారు ఇటీవల సిఐ గారు ఆ వాహనం ఆపారు. ఎందుకు ఆపారు? అక్కడ ఒక నిందితుడు ఆ కారులో వెళ్తున్నాడనే సమాచారం ఉంది కాబట్టి ఒకసారి తనిఖీ చేస్తామంటే డోర్ కూడా ఓపెన్ చేయని, ఇలా ముందు కారు మీద చేయి తీయండి అని చెప్పేసి ఇదే మాజీ మంత్రి మాట్లాడారు. ఏ నేరస్తులకి సపోర్ట్ చేస్తావనేది ఇండికేషన్ కాదంటారు. అలాగే సీదిరి అప్పలరాజు మొన్న ఆయన ఏ రకంగా పోలీసుల పైన ఏ విధంగా ఎగబడ్డాడో చూసాం. సో ఇలా ఎక్కడ చూసినా కానీ పోలీసులను తోసేసి ఇష్టానురీతిగా వ్యవహరిస్తున్నారంటే వాళ్ళ విధులకు ఆటంకం కలిగించట్లేదంటారా? సరే, కొంతమంది అటు ఇటు ఉంటారు, అంత మాత్రాన మొత్తం పోలీసులను ఆపాదించి మాట్లాడితే ఇక వాళ్ళ భవిష్యత్తు ఏంటి? వాళ్ళు అసలు ఉద్యోగాలు చేయగలుగుతారా లేదా? ఇంట్లో భార్య బిడ్డలను సైతం వదిలేసి వాళ్ళు అర్ధరాత్రి అయినా సరే తినకో తినో, అసలు తింటున్న ప్లేట్ ముందు నుంచి కూడా అవసరమైతే ఫోన్ వస్తే లేచి వెళ్ళిపోయే ఉద్యోగాలు వాళ్ళవి. 24 అవర్స్ ఆన్ డ్యూటీలో ఉంటారు. అది మంచు కురుస్తుందా, వర్షం వరద వస్తుందా, లేకపోతే తుఫాన్ వస్తుందా, ఎండలు మండిపోతున్నాయా, అవి ఏమీ ఉండవు వాళ్ళకి, తప్పదు, చేయాల్సిందే. మరి అంత సర్వీస్ చేస్తున్న పోలీసులకి ఇవాళ మనం ఏ రకంగా బెదిరిస్తున్నాం? సో అందుగురించే ఇది I stand with AP police అని ఈ పోస్టర్ తయారు చేయించడానికి గల కారణం. సో పోలీసులు నిరంతరం ప్రజల కోసమే కదా, వాళ్ళు రక్షణ కల్పించాలి అనే ఉద్దేశంతోనే కదా వాళ్ళు డ్యూటీలు చేస్తూ ఉంటే వాళ్ళని రాజకీయ పరంగా ఈ రకంగా వాడేసుకుని ఇష్టానురీతిగా వాళ్ళ గురించి మాట్లాడి వాళ్ళని బెదిరిస్తున్నారు అని అంటే ఇక దీనిని బట్టి ఏం చెప్పాలో చెప్పండి. సో ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నామంటే యాక్చువల్గా ఇటీవల నిన్నగా మొన్న కూడా ఏదైతే ఆ రెంటర్లపాడ ఏదో ఉంది కదా సత్తెనపల్లి నియోజకవర్గంలో, ఆ ప్రాంతంలో పర్యటించినప్పుడు అసలు ఆ బ్యారిగేడ్లు కూడా మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు తోసి అవతల పడేశారు. సో అది ఏంటి, ఒక మహిళ యాక్టివా మీద వెళుతూ ఏంటి బ్యారిగేడ్లు అడ్డం పెట్టారు, మా ఊరు ఇటే మా ఇల్లు ఇటే అని అంటే సరే ఆవిడ వరకు పంపించారు. ఆ తర్వాత బ్యారిగేడ్ వేయచ్చు, అసలు మొత్తం తోసి అవతల పడేశారు. సో అదే వీళ్ళు అధికారంలో ఉండంగా అయితే ఏమనేవాళ్ళు అంటే, ఇదిగో ఒకవేళ ప్రతిపక్షం వాళ్ళు ఏదైనా చేస్తే ఖచ్చితంగా రౌడీయిజం అనేవాళ్ళు. సో ఇప్పుడు మరి వాళ్ళు చేస్తున్నది ఏంటి? సో అంటే పోలీసులే భయపడవలసిన పరిస్థితికి వచ్చింది, వీళ్ళు ఓడిపోయి ఏం చేసినా కానీ.
పైగా ఆయన గోరంట్ల మాధవ్ అనుకుంటా, ఆయన ఏ రకంగా చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే అక్కడ వాహనానికి అడ్డం పడి విధులకు ఆటంకం కలిగించినట్లు కదా, పోలీసుల పైకే దూసుకుంటూ వెళ్ళిపోయాడు ఆయన. పైగా ఎవరు చేసినా ఆయన చేయకూడదు, ఎందుకంటే ఒక మాజీ పోలీస్ అధికారి ఆయన. పోలీసులు ఎలా వ్యవహరించాలి, పోలీసుల పట్ల ఎలా వ్యవహరించాలి అని కూడా తెలిసిన ఆయన. కానీ ఆయనే ఆ రకంగా వ్యవహరించాడు. సో ఇలాంటి వాళ్ళందరూ చూడండి ఒకే పార్టీలో ఉన్నారు మళ్ళా. అఫ్కోర్స్ టీడీపీలో లేరా అని మీరు ప్రశ్నించవచ్చు, ఉంటారు, ఒకరో ఇద్దరు ఉంటారు, అంత మాత్రం అందరికీ ఆపాదించలేంగా. కానీ ఇప్పుడు నేను చెబుతున్న పేర్లు ఇటీవల కాలంలో జరిగిన ఘటనలే నిదర్శనం. సో ఇదే పోలీసులు మరి పవన్ కళ్యాణ్ గారిని విశాఖపట్నం పర్యటించినప్పుడు నోవాటెల్ హోటల్లో నిర్బంధించినప్పుడు అది ఎవరి ప్రమేయం మేరకు నిర్బంధించారు అనాలి? ఇవాళ రోడ్ల మీదకే వీళ్ళు వచ్చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారిని గదిలో నుంచి అడుగు కూడా బయట పెట్టనివ్వలేదే. సాక్షాత్తు 3 సార్లు అప్పటికే ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారిని ఆయన మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వితౌట్ ఎనీ నోటీసెస్ ఆయన అర్ధరాత్రి వెళ్ళిపోయి ఆయన దగ్గరికి బస్సులో ఉన్న ఆయన్ని అరెస్ట్ చేశారే. నిన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుకుంటా అంటున్నాడు, నాకు నోటీసులు ఇవ్వలేదు, నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నాడు. సో ప్రతిదానికి పోలీసులు పోలీసులు పోలీసులు. సో మీరు అధికారంలో ఉండంగానే పోలీసులు ఇష్టం రీతిగా వాడేయచ్చు, నిబంధనలు ఉల్లంఘించి ఎలా పడితే అలా అరెస్టులు చేసేయచ్చు, దానికి తగిన మూల్యం వాళ్ళు చెల్లించుకుంటున్నారు. సో అందుకనే పోలీసులు కూడా చేయవలసింది ఏంటి అంటే, వీళ్ళు ఓవరాల్గా ఏది చెప్పినా దానికంటే కూడా రిటర్న్గా రాసివ్వమని చెప్పేసి అడగండి, అప్పుడు ఎవరు బలవుతారో తెలుస్తుంది. సో ప్రతి దానికి ఈ రంగం మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఉదాహరణకి ఇన్ని ఘోరాలు జరగట్లేదు అని అంటున్నారు. పోలీసులు నిజంగా సరిగ్గా కనుక విధులు నిర్వహించకపోతే ఒకటి అరా కాదండి కేసులు, కొన్ని వందల కేసులు జరుగుతాయి. పోలీసులు సక్రమంగా డ్యూటీలు చేయబట్టే ఈ మాత్రం అన్నా ఆ క్రైమ్ పర్సంటేజ్ తక్కువలో అవుతాయి. సో ఇదంతా ఎందుకు చర్చకు వచ్చింది అంటే, ఇటీవల జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో నేను నా మిత్రుడు కలిసి మాట్లాడుకుంటా ఉంటుంటే పోలీసుల పరిస్థితి ఏంట్రా ఇలా అయిపోయింది అని. నాకు ఒకప్పుడు ఉండేది పోలీస్ జాబ్ చేయాలని బలంగా ఉండేది నాకు ఒక కోరిక. సో అది మరి అనుకోని పరిణామాల నేపథ్యంలో అటు కాకుండా ఇటు రావాల్సి వచ్చింది, అది వేరే విషయం అనుకోండి. సో ఆ పోలీస్ అంటే నిజంగా ఆ యూనిఫామ్ వేసుకుంటే అదొక ఫీల్ అనమాట. ఏదో గర్వమో లేకపోతే మెహర్బానీ చేయడానికి కాదండి, ఆ బాధ్యత వేరు. ఒక వ్యక్తి రోడ్డు మీద వెళుతున్నప్పుడు, ఇప్పుడు విజయవాడ పోలీసులు చూడండి, వాహనదారులు ఏ రకంగా వెళ్తున్నారు, హెల్మెట్ పెట్టుకోండి, మీ కుటుంబం మీకు చాలా ఇంపార్టెంట్ అని అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. ఏదో వీడియోలు తీసి పెడుతున్నారు అని చెప్పి ఒకళ్ళిద్దరి కోసం చేసేసి వదిలేసేయచ్చుగా, కానీ ఎలా అప్రిషియేట్ చేస్తున్నారు, ఎంత ఎంకరేజ్ చేస్తున్నారు మీరు గమనించండి. ఎండల్లో సిగ్నల్ దగ్గర వాళ్ళు ఆ రకంగా ఉండి విధులు నిర్వహిస్తూ ఉంటారు. మనం ట్రాఫిక్లో ఒక 2 నిమిషాలు ఆ ఎండలో ఆగడానికి అల్లాడిపోతూ ఉంటాం. కానీ వాళ్ళు ఆ 8 అవర్స్ డ్యూటీ అక్కడే చేయాలి. ఆ పొగ, ఆ ఎండ, ఆ చెమట్లు మరి కనీసం వాళ్ళు వాటర్ తాగుదామన్నా ఏదో బాటిల్లో ఉంటే అవి కూలింగ్ కూడా ఉండవు. మనం మామూలుగా ఇంట్లో కూర్చొని కూలింగ్ వాటర్ తాగలేకపోతే కూలింగ్ వాటర్ లేవా అని అడుగుతాం. సో అటువంటి పోలీసుల్ని ఇవాళ సమాజంలో బిక్కుబుక్కుమనేలాగా చేస్తుంది అంటే మన వ్యవస్థలు ఏ విధంగా ఉన్నాయి అనేది అర్థం చేసుకోండి. సో ఇప్పుడు ఎవరెవరైతే ఈ రాజకీయ నాయకులు పోలీసుల గురించి, పోలీస్ వ్యవస్థ గురించి మాట్లాడుతూ ఉన్నారో ఇదే వ్యక్తులు పోలీసులు లేకుండా ఏ రోజైనా ఉంటారా? అది అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కావచ్చు, గెలిచినప్పుడు కావచ్చు, ఓడిపోయినప్పుడు కావచ్చు. పోలీసులు లేకుండా ఒక గంట బయటికి వెళ్ళమనండి. అంతెందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి చెందిన తర్వాత కూడా నాకు ఇంతమంది పోలీసులు కావాలి, ఇంత సెక్యూరిటీ కావాలని ఎందుకు అడుగుతున్నారు? అదే పోలీసులను పక్కన పెట్టుకొని ఇదే పోలీసు వ్యవస్థ గురించి ఆ రకంగా మాట్లాడుతుంటే ప్రక్కనున్న పోలీసుకి ఎలా ఉంటుందండి? రగిలిపోదా? ఆలోచించండి. ఇదే పోలీసులు రాజకీయ నాయకులందరూ కూడా పెద్ద యదవలో రేపు ఓడిపోయిన తర్వాత మీ వ్యవహారం ఏంటో తేలుస్తామని పోలీస్ శాఖ అన్నారు అనుకోండి, అప్పుడు అది ఎలా ఉంటుందో ఆలోచించండి. ఇప్పుడు పోలీసులు అనే వాళ్ళు వాళ్ళ సర్వీస్ అయిపోయేంత వరకు కూడా వాళ్ళకి ఆ జాబ్ ఉంటుంది. కానీ రాజకీయ నాయకులకి 5 ఏళ్ళు మాత్రమే కదా పదవీ కాలం. ఆ 5 ఏళ్ల తర్వాత ఆలోచించారా? అదే పోలీస్ శాఖ వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఫిజికల్ ఈవెంట్స్, రిటన్ టెస్టు ఇవన్నీ క్వాలిఫై అవ్వాలంటే ఎంతో ప్రాక్టీస్ చేయాలి, ప్రిపరేషన్ ఉండాలి. ఇవన్నీ చేసి అక్కడ ప్రక్కన ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగోకపోతే ఆ ఒత్తిడికి తట్టుకొని ఇంట్లో తల్లిదండ్రులు మెప్పించో ఒప్పించో కోచింగ్ సెంటర్లకు వెళ్ళి ఉద్యోగాన్ని సంపాదించి ఆ రకంగా చేసుకుని వాళ్ళు ఒక స్థాయికి వస్తుంటే తీరా కట్ చేస్తే వాళ్ళని ఈ రకంగా వాడేస్తూ ఉంటారు. పైగా వీళ్ళందరూ ఎడ్యుకేటర్సు, పోలీసులందరూ కూడా మినిమం గ్రాడ్యుయేషన్ ఉన్న వాళ్ళు ఎస్ఐ రేంజ్లో ఉంటారు. అఫ్కోర్స్ కొంతమంది కానిస్టేబుల్స్ సర్వీస్ రీత్యా ప్రమోషన్ వచ్చి ఏఎస్ఐ, ఎస్ఐ, సిఐ అలా అవుతారు. కానీ గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళే ఎస్ఐకి పరిమితం. అలాగే గ్రూప్స్ రాసి పాస్ అయిన వాళ్ళు ఐపీఎస్లు అవుతారు. సో అంత వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ని ఈ రాజకీయ నాయకులు ఒక్కసారి పదవి వచ్చిందో రాలేదో వాడెవడో, ఆ సిఐ ఎవడో, ఈడెవడో అని చెప్పేసి ఇటీవల మొన్న ఆవిడెవరు, బేబీ లత ఆవిడ పేరు ఏదో ఉంది, మాజీ ఎంపీ సురేష్, నందిగం సురేష్ భార్య, ఆడెవడో సిఐ అంట, ఆడెవడో సిఐయా, అది ఆవిడ మరి విజ్ఞత, ఆ గౌరవం కూడా లేదు. చివరికి అట్లా చూస్తున్నారు పోలీసులు అంటే. కాబట్టి ఈ యొక్క ఆవేదన ప్రతి ఒక్క పోలీసుడికి ఉన్నది. చాలామంది పోలీసు మిత్రులు కూడా నాకు తెలుసు. సో వాళ్ళ మనోభావాలు ఎలా ఉంటాయి, వాళ్ళ పరిస్థితులు ఏంటి, 24 గంటలు మనం డ్యూటీలు చేయటం ఏంటి, వాళ్ళ దగ్గర డ్యూటీలు చేయటం ఏంటి, వాళ్ళతో ఆ రకంగా మాటలు పడతాం ఏంటి, ఇప్పుడు నిన్ను కాదులే అంటుంది కొంతమంది ఉండారుగా అని చెప్పేసి తెలివిగా చెప్తారు కొంతమంది.
మరి అదే పోలీసులు చుట్టుప్రక్కల పెట్టుకొని ఇంచు కూడా వాళ్ళు లేకపోతే వేయలేరు. కానీ మళ్ళీ పోలీసులను తిడతారు, ఏదో గొంగట్లో ఎంటుకలు వచ్చినాయి అని చెప్పేసి తినే గొంగటి గురించి మాట్లాడినట్టుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ పోలీసులు లేకపోతే ఈ రాజకీయ నాయకుల పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకొని మరలా మరలా ఇట్లాంటి వ్యాఖ్యలు చేయకూడదు అని చెప్పేసి అయితే కోరుకుందాం. సో అందుగురించి నేను నా మిత్రుడు కలిసి చర్చించుకున్నాక ఖచ్చితంగా పోలీస్ శాఖ వారికి, పోలీస్ సిబ్బందికి మనం అండగా ఉండాలి అని I stand with police. ఆ తర్వాత అది కాస్త ఇప్పుడు ఐ అనే కాదండి, we stand with, మనందరం పోలీసులకు ఉన్నాం, మేము ఉన్నాం అని, పోలీసుల వలన మనం సంతోషంగా ఉన్నాము, ఎట్ the same time పోలీసులకు ఏదైనా ఇబ్బంది వచ్చినా మేము ఉన్నాము అనేది మనం ఒక ధైర్యం పోలీసులు కూడా ఇవ్వాలి అనే ఉద్దేశమే ఈ యొక్క వీడియో లక్ష్యం. సో కాబట్టి రాజకీయ నాయకుల ఒత్తిడి కంటే కూడా ప్రజల శ్రేయస్సు, ప్రజాక్షేమమే ముఖ్యం. అది పోలీసులు కూడా అదే తరహాలో ఒకరు ఇద్దరు ఎవరైనా సరే కొంతమంది పొలిటీషియన్ల వైపు ఉన్నా అలా కాదు, ప్రజలే మాకు ముఖ్యం అనే తరహాలో అందరూ ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నాం. అట్ the same time ఆ నిజాయితీగా ఉండే పోలీస్ అధికారులందరికీ కూడా మనం వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇవ్వాలి అని చెప్పేసి అయితే మాత్రం కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోలీసులకి, మరి ఆంధ్రప్రదేశ్లో పోలీసులకే రక్షణ లేదా, మరి ప్రజలకే రక్షణ కల్పించే పోలీసులకే రక్షణ లేకపోతే మరి మనం ఏం చేయాలి అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.